హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కాంతార చాప్టర్ 1 పాన్ ఇండియా స్థాయిలో అద్భుతమైన విజయం సాధించి 720 కోట్లకు పైగా వసూలు చేసింది. అక్టోబర్ 31న ఇంగ్లీష్ వెర్షన్లో విడుదలవుతూ Prabhas Baahubali the epic re release, Raviteja సినిమాతో బాక్స్ ఆఫీస్ వద్ద భారీ పోటీకి సిద్ధమవుతోంది. ఈ ట్రిపుల్ క్లాష్ సినీ ప్రియుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. 1. కాంతార చాప్టర్ 1 పాన్ ఇండియా స్థాయిలో మారుమోగుతున్న పేరు. కన్నడ నటుడు Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో అక్టోబర్ 2వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇలా మొదటి షో నుంచి ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకోవడమే కాకుండా భారీ స్థాయిలో కలెక్షన్లను కూడా రాబట్టింది. ఈ సినిమా 20 రోజులకు గాను ఏకంగా 720 కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టిస్తోంది. ఇలా ఏకకాలంలో 5 భాషలలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాని మరో భాషలో విడుదల చేయటానికి చిత్ర బృందం సిద్ధమవుతున్నారు. ఈ సినిమా ఇంగ్లీష్ భాషలో కూడా విడుదల కాబోతోందని తెలుస్తోంది. దసరా పండుగను పురస్కరించుకుని ఈ సినిమా అక్టోబర్ 2వ తేదీ విడుదల అయింది. అయితే అక్టోబర్ 31వ తేదీ ఈ సినిమా ఇంగ్లీష్ భాషలో కూడా విడుదల కాబోతుందని చిత్ర బృందం ప్రకటించారు. ఇలా ఈ సినిమా ఇంగ్లీష్ భాషలో అక్టోబర్ 31వ తేదీ విడుదల కాబోతుందని తెలియడంతో అభిమానులు కూడా ఒక్కింత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ 31వ తేదీ pan India star hero Prabhas నటించిన బాహుబలి the epic cinema ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ సినిమా తిరిగి విడుదల అవుతున్న భారీ స్థాయిలో advance booking, pre release business జరుపుకోవడంతో సినిమాపై భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే బాహుబలిని ఢీకొట్టడానికి కాంతార 1 సిద్ధం అయిందనే విషయానికి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక అక్టోబర్ 31వ తేదీ టాలీవుడ్ స్టార్ హీరో రవితేజ హీరోగా నటించిన Mass Jathara సినిమాని కూడా విడుదల చేయబోతున్న సంగతి తెలిసిందే. మొత్తానికి అక్టోబర్ 31వ తేదీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ పోటీ ఉందని తెలుస్తోంది. బాహుబలి సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ రెండు భాగాలు తిరిగి బాహుబలి the epic పేరిట విడుదలకు సిద్ధమవుతోంది. ఇంగ్లీష్ వర్షన్లో కాంతార 1 ఇప్పటికే రీరిలీజ్ సినిమాలు సరికొత్త ట్రెండ్ సృష్టిస్తుండగా రాజమౌళి మాత్రం ఇలా రెండు భాగాలను ఒకేసారి కొత్త సినిమాగా విడుదల చేస్తూ మరొక ట్రెండ్ సెట్ చేశారని చెప్పాలి. ఇక ఈ సినిమా విభిన్నంగా ఉండబోతుందని, ప్రేక్షకులకు మరొక కొత్త అనుభూతిని ఇవ్వబోతుందని తెలుస్తుంది. ఇక బాహుబలి రెండు భాగాలలో కొన్ని సన్నివేశాలను తొలగిస్తూ అదనపు సన్నివేశాలను కూడా ఇందులో జోడించారని చిత్ర బృందం వెల్లడించారు. ఇలా ఎన్నో అంచనాల నడుమ బాహుబలి the epic విడుదలవుతున్న నేపథ్యంలో ఈ సినిమాకి పోటీగా Kantara 1 English వర్షన్ కూడా విడుదల కాబోతున్న నేపథ్యంలో ఆసక్తి నెలకొంది. మరి ఈ పోటీలో ఏ సినిమా లెక్కలు మారుతాయో తెలియాల్సి ఉంది. అక్టోబర్ 31 బాక్స్ ఆఫీస్ వద్ద Kantara 1, Baahubali the epic, Raviteja చిత్రాల మధ్య తీవ్ర పోటీకి రంగం సిద్ధమైంది. ఈ పోరులో లెక్కలు ఎలా మారతాయో వేచి చూడాలి. ఇది సినీ చరిత్రలో ఒక ఆసక్తికరమైన ఘట్టం కానుంది.